Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, Holistic Development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
Breakingnews చూస్తున్నాం. BRS MLA Padi Kaushik Reddy arrest అయ్యారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అదుపులోకి తీసుకున్న పోలీసులు ఓ గ్రానైట్ వ్యాపారిని బెదిరించిన కేసులో అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. 50 లక్షల రూపాయలు ఇవ్వాలంటూ గ్రానైట్ వ్యాపారిని బెదిరించారు. ఆ ఆరోపణలు వచ్చాయి. అయితే పాడి కౌశిక్ రెడ్డి అంతకుముందే కోర్టును ఆశ్రయించారు. ముందుగా అరెస్టు విషయంలో కొంత ఉపశమనం కల్పించింది కోర్టు. ఆ తర్వాత విచారణకు సహకరించమని చెప్పారు. ఇప్పుడు తాజాగా మరొక పిటిషన్ వేయడంతో కోర్టు ఆ పిటిషన్ కొట్టేసిన నేపథ్యంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. హుజురాబాద్ BRS MLA పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఓ గ్రానైట్ వ్యాపారిని బెదిరించారన్న ఆరోపణల మీద కేసు నమోదు చేసుకున్న పోలీసులు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కౌశిక్ రెడ్డిని అదుపులోకి తీసుకున్న దృశ్యాలు మీరు స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు. BRS ఎమ్మెల్యేని అరెస్ట్ చేయడంతో తెలంగాణ రాజకీయం మరొకసారి చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి ఉంది. గ్రానైట్ వ్యాపారి మనోజ్ రెడ్డి అనే వ్యక్తిని BRS MLA పాడి కౌశిక్ రెడ్డి బెదిరింపులకు గురి చేశారని ఆరోపించారు. మనోజ్ రెడ్డి కమలాపూర్ మండలం వంగపల్లిలో క్వారీ చేస్తా ఉన్నాడు. ఈ నేపథ్యంలో 50 లక్షల రూపాయలు ఇవ్వాలి అంటూ kaushik reddy బెదిరించినట్టుగా ఫిర్యాదులో ఉంది. మనోజ్ భార్య ఉమాదేవి సుబేదారి పిఎస్లో కౌశిక్ రెడ్డిపై ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో పోలీసులు ఇవాళ తెల్లవారుజామున కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారు. మరోపక్క పాడి కౌశిక్ రెడ్డిపై పోలీసులు భారతీయ న్యాయ సంహితలోని పలు సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. ముఖ్యంగా BNS section 308 subsection 2, 308 subsection 4 మరియు 352 కింద ఆయనపై అభియోగాలు మోపినట్లుగా కూడా తెలుస్తోంది. తనను అక్రమంగా అరెస్ట్ చేశారంటూ kaushik reddy అరెస్ట్ చేసినప్పుడే ఆయన మాట్లాడారు. తనపై తప్పుడు కేసులు పెట్టి కక్షపూరితంగా అరెస్టు చేసినట్టుగా ఘాటు విమర్శలు చేశారు. ప్రభుత్వ తప్పులను ప్రశ్నిస్తున్న తనను కావాలనే ఇరికించారంటూ అరెస్ట్ చేసే సమయంలో పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. ఆయన ఏమన్నారు ఒక్కసారి విందాం మనం.
ఇది పూర్తిగా అన్యాయం. రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్న అక్రమ కేసు ఇది. కమలాపూర్ మండలంలో గుండేడ్ గ్రామంలో ఇల్లీగల్ మైన్ నడుస్తూ ఉంది. ఇది ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క, తర్వాత కడియం శ్రీహరి, ఎమ్మెల్యే నాగరాజ్ గారి బెనామీ. ఖచ్చితంగా నిలదీస్తాం, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం, ఊకునే ప్రసక్తే లేదు. మీరు చేస్తున్న అన్యాయం, ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది. అక్కడ కేవలం 2.5 హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ 20 ఎకరాలలో చేస్తూ ఉన్నారు. గుండేడ్ గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. గుండేడ్ గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరీ చేసే పరిస్థితిగా ఉంది. ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టులు, అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడేది లేదు.
ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు ఆయన మాట్లాడిన పరిస్థితి.
రేవంత్ రెడ్డి అక్రమ కేసులు పెడతా ఉన్నారు, కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈ అరెస్టు జరుగుతోందని చెప్పి చెప్తా ఉన్నారు. ఎక్కడైతే కమలాపురం మండలం వంగపల్లిలో ఈ క్వారీ జరుగుతుందో అది అక్రమ మైనింగ్ అక్కడ జరుగుతుంది. దీన్ని ప్రశ్నిస్తున్నాను కాబట్టి రేవంత్ రెడ్డి నా మీద అరెస్టు చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పి పాడి కౌశిక్ రెడ్డి చెప్తున్నారు. అయితే ఇచ్చినటువంటి కంప్లైంట్ను ఒకసారి పరిశీలిస్తే ఉమాదేవి ఎవరైతే అక్కడ క్వారీ చేస్తా ఉన్నారో మనోజ్ రెడ్డి భార్య ఉమాదేవి, ఆమె గతంలోనే కొన్ని నెలల క్రితమే కంప్లైంట్ ఇచ్చారు. కౌశిక్ రెడ్డి తమను బెదిరిస్తూ ఉన్నాడు, ఈ క్వారీ చేసుకోకుండా అడ్డుపడతా ఉన్నాడు, పూర్తిగా బెదిరిస్తూ 50 లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు, మేము ఇవ్వలేదని చెప్పి కక్ష సాధింపు చేస్తా ఉన్నాడు కౌశిక్ రెడ్డి, అందుకే మేము పోలీసులు కంప్లైంట్ ఇచ్చాము. వరంగల్ సుబేదారి పిఎస్లో ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ముందుగానే నోటీసులు పంపించారు కౌశిక్ రెడ్డికి. అప్పుడు కోర్టుని ఆశ్రయించినప్పుడు అరెస్టు ప్రస్తుతం చేయొద్దు, కానీ విచారణకు సహకరించండి అని చెప్పి పాడి కౌశిక్ రెడ్డిని కోర్టు ఆదేశించింది కూడా. ఆ తర్వాత విచారణకు ఆదేశించినప్పుడు కూడా సరిగ్గా విచారణకు హాజరు కాని పరిస్థితి కనిపిస్తుంది. లేటెస్ట్గా మరొక పిటిషన్ కోర్టులో ఫైల్ చేశారు పాడి కౌశిక్ రెడ్డి. అయితే ఆ పిటిషన్ను కోర్టు కొట్టేసిన నేపథ్యంలో వరంగల్ సుబేదారి పోలీసులు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న పరిస్థితి. పాడి కౌశిక్ రెడ్డి విషయానికి సంబంధించి గతంలో కూడా చాలా వివాదాలు నెలకొన్న పరిస్థితి ఉంది. బంజారాహిల్స్ పిఎస్లో కూడా మరొక కేసు నమోదైంది. ఇంత కొన్ని రోజుల ముందు బంజారాహిల్స్ పిఎస్కి వెళ్ళి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నా ఫోన్ ట్యాప్ చేస్తోంది, కేసు తీసుకోండి అంటే అక్కడ పోలీసులు తీసుకోలేదని పాడి కౌశిక్ రెడ్డి బంజారాహిల్స్ పిఎస్ మీద అనుచరులతో వెళ్ళి దుర్భాషలాడిన పరిస్థితుంది. సో బంజారాహిల్స్ అక్కడ CI Padi Kaushik Reddy police station మీద దురుసుగా వచ్చి తమ విధులకు ఆటంకం కలిగించి అసభ్య పదజాలంతో దూషించాడు, అనుచరులను వెంటేసుకొచ్చి దాడి చేసే ప్రయత్నం చేశాడంటూ సీఐ కూడా బంజారాహిల్స్ పిఎస్లో కేసు నమోదు చేసిన పరిస్థితుంది. ఇట్లా తరచుగా వివాదాల్లో ఉంటారు పాడి కౌశిక్ రెడ్డి. అంతకుముందు కూడా కరీంనగర్ కలెక్టరేట్ కార్యాలయంలో పెద్ద ఎత్తున గొడవ చేసిన పరిస్థితుంది. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ మీద దుర్భాషలాడుతూ అసభ్య పదజాలం వాడుతూ దూసుకెళ్లారు, మీదకెళ్ళి కొట్టే ప్రయత్నం చేశారు. సో అది కూడా తీవ్రంగా చర్చనీయాంశమైంది. పాడి కౌశిక్ రెడ్డి ఎప్పుడు వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతుంటారు, దూకుడుగా ఉంటారు, దురుసుగా ప్రవర్తిస్తుంటారు. ఈరోజు అయితే క్వారీ యజమాని మరోజును బెదిరించినటువంటి కేసులో అరెస్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద వర్కింగ్ ప్రెసిడెంట్ BRS కి సంబంధించి కేటీఆర్ కూడా స్పందించారు. అక్రమ అరెస్టులు చేస్తూ ఉన్నారు, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఈ అరెస్టులు జరుగుతున్నాయి. BRS నేతలు ఎవరు అరెస్ట్ అయినా సరే మా మనోధైర్యాన్ని దెబ్బతీయలేరు, పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే విడుదల చేయాలి, పాడి కౌశిక్ రెడ్డి మీద కక్షపూరితంగా ఈ ప్రభుత్వం చేస్తూ ఉందంటూ కేటీఆర్ మాట్లాడారు, హరీష్ రావు మాట్లాడారు. కానీ పెట్టినటువంటి కేసు ఆధారంగా ప్రస్తుతం పోలీసులు పాడి కౌశిక్ రెడ్డిని శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనే అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా రోజులుగా బెదిరింపులకు పాల్పడతా ఉన్నాడు కౌశిక్ రెడ్డి. అక్కడ క్వారీ జరుగుతూ ఉంది. ఆ క్వారీ యజమాని మనోజ్ రెడ్డి 50 లక్షల రూపాయలు నాకు ఇవ్వాల్సిందే, 50 లక్షల రూపాయలు ఇస్తే మీరు అక్కడ సజావుగా మీ వ్యాపారం చేసుకోగలరు, మీరు అక్కడ సజావుగా మీ క్వారీని మీరు నడుపుకోగలరు, లేదంటే గనక అడుగడుగున అడ్డంకులే సృష్టిస్తాం, ఈ ఇల్లీగల్ క్వారీ జరుగుతుందని చెప్పి నేను పెద్ద ఎత్తున ఒక పోరాటమే చేస్తాను మీ మీద అంటూ బెదిరించారు. 50 లక్షలు ఇవ్వకపోతే ఇదే రకమైనటువంటి పద్ధతి కొనసాగుతుందంటూ తీవ్రంగా హెచ్చరిక జారీ చేసి బెదిరింపులకు దిగినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఉమాదేవి చెప్తున్నారు. మనోజ్ రెడ్డి భార్య నేరుగా వరంగల్ సుబేదారి పిఎస్కు వెళ్లి కంప్లైంట్ చేసినటువంటి నేపథ్యంలో గత కొన్ని రోజులుగా ఇది చర్చ జరుగుతోంది. పాడి కౌశిక్ రెడ్డిని గతంలోనే అరెస్టు చేయాలని చెప్పినా ముందస్తుగా ఆయన హైకోర్టుకు వెళ్లడంతో అరెస్ట్ నుంచి ఉపశమనం కల్పిస్తూ విచారణకు సహకరించాలని కోర్టు చెప్పింది. ఇప్పుడు మరొక పిటిషన్ వేశారు పాడి కౌశిక్ రెడ్డి. ఆ పిటిషన్ను కోర్టు కొట్టేయడంతో వరంగల్ సుబేదారి పోలీసులు పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు మనం స్క్రీన్ మీద కూడా చూస్తున్నాం. అరెస్ట్ చేసిన నేపథ్యంలో మీడియాతో కూడా మాట్లాడారు. ఇది పూర్తిగా అక్రమ అరెస్టుగా చెప్తూ ఉన్నారు పాడి కౌశిక్ రెడ్డి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం brs నాయకుల మీద కక్ష కట్టింది, అక్కడ ఇల్లీగల్ వ్యాపారం జరుగుతుంది, ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది, దీన్ని నేను అడ్డుకుంటున్నాను. రేవంత్ రెడ్డి కనుసన్నల్లోనే రేవంత్ రెడ్డి, సీతక్క, కడియం శ్రీహరి వీళ్ళందరూ ఒక గ్రూప్గా ఏర్పడి ఇల్లీగల్ మైనింగ్ని ప్రోత్సహిస్తున్నారు, కమిషన్లకు పాల్పడుతున్నారు, దీన్ని నేను క్వశ్చన్ చేస్తున్నాను. వంగపల్లి దగ్గర అక్కడ గుండేటి గ్రామంలో పెద్ద ఎత్తున ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళు హెల్మెట్లు పెట్టుకుంటూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇల్లీగల్ మైనింగ్ని ప్రోత్సహిస్తోంది, అక్రమ వసూళ్లకు ప్రభుత్వమే పాల్పడుతుంది, ఇది సరైన పద్ధతి కాదు, అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళ తరఫున నేను పోరాటం చేస్తున్నానంటూ పాడి కౌశిక్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే మనం చూసాం. రేవంత్ రెడ్డి ఈ అక్రమ అరెస్టులకు ఎవరు భయపడరు గుర్తుంచుకో అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో డెఫినెట్గా పాడి కౌశిక్ రెడ్డి వ్యవహారం brs వర్సెస్ కాంగ్రెస్ ఒక రాజకీయ టర్న్ పెద్ద ఎత్తున తిరిగే అవకాశం కనిపిస్తుంది. పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి పాడి కౌశిక్ రెడ్డికి మద్దతుగా brs శ్రేణులు కూడా ఆందోళన చేస్తున్నాయి. ఇదే అక్రమ అరెస్టు కక్ష సాధింపు భాగంగా జరుగుతోంది. kcr మీద కమిషన్కి విచారణకు పిలిచిన, కేటీఆర్కి సంబంధించి కారుకు సంబంధించి రేస్కి సంబంధించినటువంటి కేసు కావచ్చు, ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు, brs నాయకుల మనోధైర్యాన్ని దెబ్బతీసే దాంట్లో భాగంగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇది చేస్తూ ఉందంటూ brs నాయకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అసలు నేను చేసిన తప్పేంటిది, నేను చేసిన అన్యాయం ఏంటిది? ప్రజల కోసం బరాబర్.